దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీకు దేవుడు తోడుగా ఉంటే. ఏమండి, ఎవరు తోడుగా ఉండాలంట? దేవుడు తోడుగా ఉండాలంట. మనిషికి మనిషి తోడు ఉంటే కొద్ది రోజుల తర్వాత ఆ మనిషి నీకు దూరం అయిపోవచ్చు, ఆ తోడు నీకు దూరం కావచ్చు. కానీ దేవుడు నీకు తోడుగా ఉంటే అన్ని విషయములో, అన్ని పరిస్థితుల్లో ఆయన నీకు విజయాన్ని ఇస్తాడు. ఏది కావాలో అది నీకు ఇస్తాడు. దేవుడు నీకు తోడుగా ఉంటాడట. దేవుడు నీకు తోడుగా ఉంటే నీ కష్టకాలంలో, నీ ఒంటరి యొక్క సమయంలో, నీ దుఃఖ సమయంలో ఆయన నీతో మాట్లాడతాడు. ఆయన మాటలు నీకు ఓదార్పునిస్తాయి దేవుని బిడ్డలారా. ఆయన మాటలు నీకు ధైర్యాన్ని ఇస్తాయి. ఏ జీవితంలో, నీ జీవితంలో ఎలాంటి పోరాటం పోరాడుతున్నావో, అనారోగ్య పోరాటం పోరాడుతున్నావా, సమస్య పోరాటం పోరాడుతున్నావా, దుఃఖంలో పోరాడుతూ ఉన్నావా, ఆర్థిక పరిస్థితుల్లో, అప్పుల పరిస్థితుల్లో పోరాడుతున్నావా, ఎలాంటి పోరాటం నువ్వు పోరాడుతున్నా సరే దేవుడు నీకు తోడుగా ఉంటే ఆ పోరాటంలో దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. అవును దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది. సమూయేలు 2వ గ్రంథము 5వ అధ్యాయము 10వ వచనంలో, దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను. దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు. సైన్యములకు అధిపతియగు దేవుడు ఆయనకి తోడుగా ఉన్నాడు. ఆయన సైన్యాన్ని తోడుగా ఉంచి ఉన్నాడు దావీదుకి. అందుకనే అంతకంతకు ఆయన వర్ధిల్లుచు వచ్చెను. ఈరోజు దేవుడు నీకు తోడుగా ఉంటేనే నువ్వు వర్ధిల్లుతావు. దేవుడు నీకు తోడుగా ఉంటేనే నువ్వు ఆశీర్వదించబడతావు. దేవుడు నీకు తోడుగా ఉంటేనే నీ పోరాటంలో నీకు విజయం కలుగుతుంది. దేవుని బిడ్డలారా, దేవుడు నీకు తోడుగా ఉంటేనే నీ కరువులో సమృద్ధినిస్తాడు. దేవుడు నీకు తోడుగా ఉంటేనే నీ మార్గం అంతట్లో కూడా ఆయన నిన్ను నడిపించి క్షేమకరమైన స్థితినిచ్చి ఆయన నిన్ను రక్షిస్తాడు. దేవుని బిడ్డలారా, నీ నోట నుండి వచ్చేటటువంటి మాట ఒకటే ఉండాలి, నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను అనేటటువంటి మాట నీ నోట ఉన్నప్పుడు నీ దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ప్రతి విషయంలో, ప్రతి సందర్భంలో, ప్రతి కార్యములో, ప్రతి పనిలో, ప్రతి ఆలోచనలో ఆయన నీకు తోడుగా ఉండి నీకు విజయమును, విడుదలను, రక్షణను అని ఇస్తాడు దేవుని బిడ్డలారా. అయితే ఒక భక్తుడు అంటాడు, ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంచి ఆయన మనలను కాపాడుతాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అవును, నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చెయ్యగలను అనేటటువంటి మాట నీవు నీ నోట నుండి హృదయపూర్వకంగా ఎప్పుడైతే పలుకుతావో, నీ దేవుడు నీకు తోడుగా ఉండి ఆయన మిమ్ములని కాపాడే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట కూడా అదే, నేను నీకు తోడుగా ఉంటాను అని. దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టే అంతకంతకు వర్ధిల్లి ఉన్నాడు. యుద్ధం జరుగుతుంది ఫిలిస్తీన్లతోని, గొల్యాతుతో జరుగుతుంది యుద్ధము. ఎంత అద్భుతమైన కార్యం! గొల్యాతు ఎంతటి వాడు, దావీదు ఎంతటి వాడు! దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టే గొల్యాతును చంపగలిగి ఉన్నాడు, విజయం సాధించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా దావీదుకు దేవుడు తోడుగా ఉండి ప్రతి విషయంలో, అరణ్యములో గొర్రెలు కాచుకుంటున్నప్పుడు తోడుగా ఉండి విజయం ఇచ్చి ఉన్నాడు. ఆ రీతిగా అరణ్యంలో కూడా తోడుగా ఉండి తన గొర్రెలని, తనని కాపాడి క్షేమకరమైన స్థితిలో ఉంచి ఉన్నాడు. ఆ రీతిగా ఉన్నటువంటి దావీదు దేవుడిని కొనియాడుతూ, ఆరాధిస్తూ, ఆయన సన్నిధిలో ఆయనని మహిమపరుస్తున్నటువంటి రీతిగా ఉన్నప్పుడు దావీదును దేవుడు రాజుగా అభిషేకించి ఉన్నాడు. దేవుడు తోడుంటే నువ్వు ఊహించని కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. దేవుడు నీకు తోడుగా ఉంటే నువ్వు అనుకోవు, ఇలా జరుగుతుందా నాకు ఈ కార్యము అని. అనుకోనటువంటి గొప్ప కార్యాలు నీ జీవితంలో, నీ కుటుంబంలో ఆయన తోడుండి నీ కుటుంబంలో జరిగించి అంతకంతకుగా మిమ్మల్ని వర్ధిల్ల చేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్.